హాయ్ అండి, జై శ్రీరామ్. నేను ఈరోజు capsicum keema చేయాలనుకుంటున్నాను. దానికోసం capsicum తీసుకున్నాను ఒక పావు కేజీ, keema ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను, ఒక 3 ఆనియన్స్ బిగ్ సైజ్వి. ఇవన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. ఒక 4 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ హీట్ అయింది. కలర్ చేంజ్ అయ్యి కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కీమాను ఇందులో వేసేయాలి. కలిపేసి కాస్త మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇవ్వనివ్వాలి. తీసి చూద్దాము. కారం వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్. మూత పెట్టేసి కాస్త నీళ్ళు పోసేద్దాం పైన. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు ఉంచనివ్వండి. ఇలా తీసి చూద్దాం. ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాం. ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా. ఇది ఇంట్లో చేసుకున్నానండి నేను. కాసిన్ని వాటరే వేద్దాం, ఒక స్పూన్ అడు. కాసేపు ఉంచేస్తాం ఇలా. అండి బండ పువ్వు. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పావు కేజీ capsicum ని ఇలా పైన అంతా కట్ చేసేసి ఇందులో ఉంది తీసేయండి.
ఇదంతా ఇందులో ఫిల్ చేసేస్తే అన్నీ ఇలా పెట్టేసుకున్నాను. మిగిలిన keema ఇందులోకి షిఫ్ట్ చేసేసాను. స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను ఒక 2 స్పూన్స్. బిర్యానీ ఆకు, పువ్వు అని చెప్పాను కదండి, పువ్వు, కాస్త వెల్లుల్లి అల్లం పేస్ట్, capsicum లో పెట్టుకున్న keema ఇందులో వేసేద్దాం. లోపలిది ఊడిపోకుండా కాస్త కదుపుతూ ఉంటే చుట్టూ పచ్చివాసన పోతుందండి capsicum ది. ఆయిల్లో వేడైనా కొద్దీ వాసన అంతా వెళ్ళిపోద్ది. కాస్త ఇలా ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసి మిగిలిన keema అంతా వేసేద్దాం. చూడండి ఇలా మగ్గాయి కదా. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాం. ఎందుకంటే ఇందులో బోన్స్ కూడా ఉన్నాయి, అవన్నీ ఉడకాలి కదా బోన్స్. మూత పెట్టేసి అవి ఉడకనిద్దాం. అయిపోయిందండి, ఉడికింది. కాస్త ధనియాల పొడి వేద్దాం. ధనియా పొడి ఎక్కువైనా ఏం కాదండి, బాగానే ఉంటుంది, హెల్త్కి కూడా మంచిదే. కొబ్బరి పొడి క్వాంటిటీ కొంచెం తగ్గించి వాడాలి, దానివల్ల స్వీట్నెస్ వస్తుంది కర్రీస్లలో. కాస్తంత మసాలా కూడా వేసాను, మీద పెట్టేసా. కొత్తిమీర వేసేస్తే రెడీ అండి capsicum keema. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూడండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడం అంతే. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేసి చూడండి ఒకసారి.
Thank you for watching.